ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కొన్ని వాస్తుకు సంబంధించినటువంటి టిప్స్, ఏ దిశ ఎలా ఉంటే ఏ రకంగా మీకు అభివృద్ధి ఉంటుంది, అదేవిధంగా ఇంట్లో పెట్టుకునే వస్తువుల్లో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క దిశ గురించి చాలా క్లియర్గా మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా కొంతమందికి జనరల్గా అసలు ఏం పాటించాలి వాస్తు విషయంలో అనేటువంటిది కూడా నేను మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఎక్కువగా రోగాలు బారిన పడడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఉత్తర ఈశాన్యము, వాయువ్యము, ఈ రెండు స్థానాలు ముఖ్యంగా ప్రభావం చూపిస్తూ ఉంటాయి. మనకి శాస్త్రంలో మరి దీనికి ఏమిటంటే ప్రామాణికము అంటే ఉత్తర ఈశాన్యం హృదయే ఔషధాత్ కార్యేతు అని చెప్పడం జరిగింది. అంటే ఔషధములు అక్కడ పెట్టుకోమని చెప్పింది. ఇప్పుడు చూడండి, మనకి ఏదైనా చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. తలకి ఎక్కువగా నువ్వు వాటర్ ఉండకుండా చూసుకోండి అంటాం. స్నానం చేసినప్పుడు తల తొందరగా తుడుచుకోలేకపోతే జలుబు చేస్తుంది అంటాం. అంటే ఏమిటి, తలకి కనుక వాటర్ ఎక్కువసేపు ఉంటే మనిషికి జలుబు చేస్తుంది. కోల్డ్ రిలేటెడ్ దీనికి దగ్గరగా ఉంది కాబట్టి, రైట్. మసాలా ఐటమ్ ఏదైనా తింటే మన కడుపులోకి వెళ్ళింది కాబట్టి కడుపు అంతా ఒక రకంగా ఉంటుందండి అంటున్నాం. మరి అప్పుడు జలుబు రావట్లేదు ఎందుకు? ఆ పదార్థం అక్కడికి వెళ్ళి ఈ ఈ పదార్థాన్ని పాడు చేసింది. నీరు అనేటువంటిది ఇక్కడికి వచ్చి ఈ పదార్థాన్ని పాడు చేసింది. ఇంకా ఏదైనా బాగా కారం ఐటమ్ తింటే నోరు బాగా కాలిపోతుందండి అంటాం. దానికి ఏం చేస్తాం, దానికి ఆపోజిట్ ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి పెడతామంటే చక్కెర తేనె తీసుకుంటాం, రైట్. అలాగే ఇక్కడ తల సరిగ్గా ఆరట్లేదంటే గుగ్గిలం వేసుకుని కొంచెం ఆరబెట్టుకుని ఎండలో ఆరబెట్టుకుని దాన్ని తొందరగా ఆరేలా చేస్తాం. కడుపులో ఒక రకంగా ఉంది అన్నప్పుడు మజ్జిగ తీసుకుంటాం. అంటే ఏమిటి ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఒక ఎనర్జీ ఫామ్ అయ్యి బాడీలో ఎంటర్ అయినప్పుడు ఆ బాడీలో ఉండేటువంటి మార్పులు కానివ్వండి, స్ట్రెస్ కానివ్వండి, మంట కానివ్వండి, ఇవి జరుగుతున్నప్పుడు కోల్డ్ కానివ్వండి, మనం దానికి ఆపోజిట్ ఎనర్జీతో దాన్ని సెట్ చేస్తున్నాం. అలాగే వాస్తులో కూడా ఉత్తర ఈశాన్యం హృదయే ఔషధాత్ కార్యేతు అని చెప్పి చెప్తూ మనకి అక్కడ హెల్త్ రిలేటెడ్ సంబంధించినటువంటిది బాగు చేసుకునేది ఉంటుంది. అందుకని అక్కడ ఔషధములు పెట్టమని చెప్పారు. అంటే మీ ఇంట్లో రెగ్యులర్గా వాడే మెడిసిన్స్ కొన్ని ఉంటాయి, అక్కడ పెట్టాలి. లేదు ఇంట్లో ఎవరైనా సరే అనారోగ్య బాధలు పడుతున్నారు అంటే మాటి మాటికి ఏదో అనారోగ్యం అవుతుంది అంటే ఉత్తర ఈశాన్యం ఏదో పాడైందని చెక్ చేసుకోవాలి. అంటే ఎలా చెక్ చేసుకోవాలి? అక్కడ ఏదైనా ఫైర్ ఐటమ్స్ ఏమైనా పెడుతున్నాం, ఇస్త్రీ పెట్టి కావచ్చు, పొయ్యి కావచ్చు, రెడ్ కలర్ సంబంధించినవి కావచ్చు, లేనట్లయితే ఎల్లో కలర్ రిలేటెడ్ సంబంధించినవి కావచ్చు, గోల్డెన్ కలర్ లాంటి అట్లాంటివి ఏవి పెట్టకూడదు అక్కడ, మెయిన్గా గుర్తుపెట్టుకోండి. అలాగే అక్కడ డౌన్ ఉంటే మంచిది, ఒక్కోసారి అక్కడ ఎత్తు అవుతుంది కూడా బాగా, అలా చేయకూడదు. ఒక ఇంట్లో అయితే నేను చూశాను, వాళ్ళు ఒక డూప్లెక్స్ ఇల్లు కట్టుకున్నారు, కింద ఫ్లోర్లో మళ్ళీ ఉత్తర ఈశాన్యం వైపు వచ్చేసరికి మళ్ళీ ఇంకేదో ఎత్తు పెట్టుకుని అక్కడ ఇంకోటి ఏదో స్టేజ్ లాగా కట్టుకున్నారు. ఆ ఇంటికి వాళ్ళు వచ్చినప్పటి నుంచి హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయ్యాయి. ఎందుకు అంటే because of మీరు సౌత్లో ఎత్తు పెట్టుకోవచ్చు, వెస్ట్లో ఎత్తు పెట్టుకోవచ్చు కొంతవరకు, కానీ ఉత్తరం వైపు ఎత్తు పెట్టకూడదు. వాళ్ళు పర్టికులర్గా ఉత్తర ఈశాన్యంలోనే ఒకటి ఇట్లా మెట్లు తీసుకొచ్చి ఇలా ఒక స్టేజ్ లాగా కట్టుకొని, అది ఎందుకు అలా కట్టుకున్నారంటే అదొక కూర్చోవడానికి చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది, ఎస్ ఫైన్. కానీ ఇక్కడ మీ యొక్క టేస్ట్తో పాటు వాస్తులో ఎక్కడ మీరు ఆ నిర్మాణం చేస్తున్నారు is most important. ఎలా అంటే ఇప్పుడు చూడండి, మనకి మన మన శరీరం ఉంది. మన శరీరం ఎలా అయితే ఈ క్షేత్రం అంటామో మన వాస్తులో కూడా వాస్తు పురుషుడు అని ఉంటాడు గృహంలో. అందుకే మనం ఇల్లు కట్టేటప్పుడు కూడా, ఇల్లు ప్లానింగ్ ఇచ్చేటప్పుడు కూడా సెన్సిటివ్ పాయింట్స్ చూసుకొని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ రకంగా ఎప్పుడైతే మనం ఇల్లు నిర్మాణం చేసేటప్పుడు తీసుకునేటువంటి జాగ్రత్తల్లో ఈ సెన్సిటివ్ పాయింట్స్ని సరిగ్గా చూసుకోకుండా ఇచ్చినట్లయితే ఆ సెన్సిటివ్ పాయింట్ ప్రెజర్ వల్ల ఏమవుతుందంటే ఆ ఇంట్లో నివసించేటువంటి వారికి దాని ప్రభావం పడుతూ ఉంటుంది. మరి ఈ ఉత్తర ఈశాన్యం ఏదైతే ఉందో అది పర్టికులర్గా మీకు హెల్త్ని ఇచ్చేటువంటి స్థానం. అక్కడ పొరపాటును కూడా ఓవర్గా పెరిగినా మంచిది కాదు, ఎప్పుడైనా ఇల్లు బాగా తగ్గినా మంచిది కాదు. కాబట్టి డౌన్ ఉండే మంచిదే, నో ప్రాబ్లం, కానీ హైట్ ఉండకూడదు అక్కడ. అక్కడ మీరు ఏం చేయండి అంటే ఇప్పుడు మనం చూడండి, ఒక్కోసారి మనకి పూజ గది ప్రతిసారి ఈశాన్యంలోనే కుదరాలని రూల్ లేదు. కొన్ని కొన్ని ఇళ్లలో, కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్లో అక్కడ మాత్రమే డోర్ వస్తుంది, వేరే దగ్గర డోర్ రాదు. అప్పుడు అక్కడ మనం పెట్టుకోలేము. అలాంటప్పుడు ఫోటో పెట్టుకుంటాం. ఇప్పుడు ఈశాన్యంలో పూజ గది పెట్టుకోలేని వారు ఈశాన్యము, తూర్పు ఈశాన్యము, తూర్పు ఈశాన్యము, తూర్పు తూర్పు ఆగ్నేయం వరకు కూడా పెట్టుకోవచ్చు పూజ గది, కానీ ఆగ్నేయంలోకి వెళ్ళకూడదు. ఇటు వస్తే ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము, ఉత్తరము, ఉత్తర వాయువ్యము అంతవరకు కూడా పెట్టుకోవచ్చు మీరు పూజ గదిని. ఓకే, వాయువ్యంలో కూడా కొంతవరకు యాక్సెప్టబుల్.
బట్ ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఉత్తర ఈశాన్యంలో మాత్రం మీరు ఇస్త్రీ పెట్టెలు, సిలిండర్లు, బాత్రూమ్స్ కట్టుకోవడం ఇవి చేయకండి దయచేసి. కలర్స్ విషయంలోని ఎక్కువ బరువులు పెట్టడము, టీవీలు పెట్టడము ఇలాంటివి ఏవి కూడా చేయకండి. మ్యూజిక్ ఐటమ్స్ ఇవన్నీ కూడా తూర్పు ఈశాన్యంలో పెట్టుకోవాలి. ఇలా కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఇంట్లో నివసించేటువంటి వారికి ప్రశాంతత, అనారోగ్యాలు రాకుండా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఇక్కడ కొన్ని జనరల్ విషయాలు ఉంటాయి, అందరికీ తెలియాల్సిన విషయాలు కొన్ని జనరల్ విషయాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా ఇంటికి వెళ్తున్నాము అంటే ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సింది పాయింట్ నెంబర్ వన్, మీ పేరులో ఉండేటువంటి మొదటి అక్షరాన్ని, ఇంటి డైరెక్షన్ని వర్గు క్యాలిక్యులేషన్ చేయాలి. వర్గు నిర్ధారణ అంటారు దీన్ని. ఆ వర్గురీత్యా అది రెంటల్ హౌస్ అయినా ఓన్ హౌస్ అయినా మీరు తీసుకునేట్టు, లేదా ఖాళీ స్థలం అయినా మీ పేరుకి వర్గు అంటే అన్ని డైరెక్షన్స్ మంచివే, all directions is good as మన వాస్తుపరంగా. కానీ మీకేది పనికి వస్తుంది ఎలా అంటే చూడండి, ఇప్పుడు మనకి బట్టల షాప్కి వెళ్తాం, రకరకాల సైజెస్ ఉంటాయి, అన్నీ మంచి చొక్కాలే, అన్నీ మంచి ప్యాంట్లే. కానీ మీకు సరిపోయే ప్యాంటు, మీకు సరిపోయే చొక్కా వేసుకుంటారు, మీకు సరిపోయే చెప్పులు వేసుకుంటారు. అంతేగాని మీకు ఎనిమిదో నెంబర్ అయితే తొమ్మిదో నెంబరో పదో నెంబరో వేసుకోం, ఎందుకు? అది మీకు సెట్ కాదు. అట్లాగే బ్లడ్ గ్రూప్స్ కూడా అంతే. ఎలాగా మీది ఎగ్జాంపుల్ బి పాజిటివ్, మీరు ఓ నెగిటివ్, ఇంకో ఏదో బ్లడ్ గ్రూప్ వేసి చే అన్నీ రెడ్గానే ఉన్నాయి కదా అంటే కాదు, మీకు ఏది సెట్ అవుతుందో అది. అలాగే వర్క్ పరంగా కూడా మీకు ఏ డైరెక్షన్ గుడ్. కొంతమందికి సౌత్ పనికి వస్తుంది, కొంతమందికి వెస్ట్ పనికి వస్తుంది, కొంతమందికి నార్త్ పనికి వస్తుంది, కొంతమందికి north east పనికి వస్తుంది, కొంతమందికి ఈస్ట్ పనికి వస్తుంది. ఎవరికి ఏది పనికి వస్తుంది, దాంతోపాటు మీతో పాటు మీ పిల్లలకు కూడా ఏది పనికి వస్తుందో రెండు కలిపి తీసుకున్నప్పుడు మీతో పాటు మీ తర్వాత వంశానికి కూడా పనికి వస్తుంది. Point number one. రెండవది ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలామంది ఏమంటుంటారంటే ఏమండి మేము గృహం కట్టుకున్నాక బాగుందండి అంటారు, కొంతమంది మేము గృహం కొనుక్కున్నప్పటి నుంచి డౌన్ఫాల్ అయ్యామంటారు. దీనికి రెండు కారణాలు ముఖ్యంగా. ఒకటి, మీ జన్మజాతకంలో మీ పేరు మీద గృహయోగం ఉండదు. అలాంటప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద, మీ పిల్లల పేర్ల మీద కొనండి, లేదా మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనండి. మీ పేరు మీద పొరపాటును కూడా కొనకండి, అప్పుడు డౌన్ఫాల్ అవుతుంది. రెండో మూడోది ఏమిటంటే ఇక్కడ మరొక విషయం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మీకు గృహయోగం నడవని సమయంలో బలవంతంగా కొంటాం, ఎవరో ఫ్రెండ్స్ కొంటున్నారనో వాళ్ళు కొంటున్నారో వీళ్ళు కొంటున్నారనో, అది కూడా ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి, ప్రెగ్నెన్సీ లేడీ ఇంట్లో ఉన్నప్పుడు గృహప్రవేశం చేయకూడదు, గృహం కొనకూడదని శాస్త్రం. ఎందుకంటే నాలుగో స్థానం యాక్టివ్ అయితే వచ్చే పుట్టే పిల్లల మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఈ యొక్క జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. అందుకే పూర్వకాలంలో వివాహం జరిగి సంతానం కలిగిన తర్వాత గృహం కట్టుకునేవారు. ఇప్పుడంతా రివర్స్ అయిపోయింది, ముందే గృహం కొనేసుకుంటున్నాడు, తర్వాత వివాహం చేసుకున్న తర్వాత సంతానం కొంటున్నాడు. అంటే ఇక్కడ ఏంటి, సం ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మాత్రం పొరపాటును కూడా కొనకండి, గృహప్రవేశాలు చేయకండి, గృహ ఆరంభాలు చేయకండి దయచేసి. అలా ఒకవేళ మీరు తప్పనిసరి కొనాల్సి వస్తే ఆ యొక్క కుటుంబాన్ని వేరే ఇంట్లో ఉంచి అక్కడ మీరు ఉంటూ ఇక్కడి నుంచి ఈ ఆపరేషన్ చేయాలి తప్పనిసరి అయితే అని చెప్పి చెప్పి చెప్తుంది శాస్త్రం. అలాగే మరొక విషయం ఏంటంటే, ఒకటి మీరు స్థలం తీసుకునేటప్పుడు కూడా స్థలం తీసుకున్న తర్వాత మీకు వర్గురీత్యా ఏ గేట్ అయితే బాగుంటుందో ఆ గేట్ మీరు పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి, అంటే డైరెక్షన్ పరంగా. మరొకటి, చాలామందికి ఒక అపోహ ఉంది, ఇన్ని డిగ్రీలు తిరిగింది అన్ని డిగ్రీలు తిరిగింది ఏమైపోతుంది, ఏమీ అయిపోదు. గుర్తుపెట్టుకుని ఎన్ని డిగ్రీలు తిరిగినా ఆ డిగ్రీస్ వైజ్గా మీరు క్యాలిక్యులేట్ చేసుకొని పర్ఫెక్ట్గా మీకు ఏ ద్వారం పనికొస్తుందో ఆ ద్వారం పరంగా మీరు కట్టుకోవచ్చు. అందులో ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇక్కడ కొన్ని శాస్త్రంలో మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు చెప్పబడ్డాయి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఇల్లు కట్టుకోగానే అక్కడ కోడిని మేకని కోసేస్తారు. అది పూర్తిగా తప్పని చెప్పింది శాస్త్రం. ఎందుకంటే అక్కడ మీకు దేవతా కళలు కాకుండా రాక్షస కళలు మీకు ఏర్పడతాయి. అలా ఏర్పడినప్పుడు ఇంట్లో గొడవలు జరగడం, ఒకరి మీద ఒకరు కోపాలు పెరగడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వన్ వీక్ వరకు కూడా పొరపాటును కూడా ఆ ఇంట్లో నాన్ వెజిటేరియన్ ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది సొంత ఇంట్లో మనం ఏదైనా గృహప్రవేశం చేసినప్పుడు ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అక్కడ గోవును తీసుకురావాలి, చాలా పెద్ద తతంగం ఉంది దానికి. గోవును అక్కడ తీసుకురావడము, రకరకాల కార్యక్రమాలు చాలా ఉంటుంది, దిగ్బంధనాలు చాలా ఉంటాయి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మరి కట్టిన గృహం అపార్ట్మెంట్స్ కొనుక్కుంటున్నాం అప్పుడు ఎలాగా అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఏ గృహం కొనుక్కున్నా మీరు ఒకటే మీ పేరులో వర్గు సెట్ అయిందా, ఇంట్లో ముఖ్యంగా ఈ బాత్రూమ్స్ లెట్రిన్స్ కట్టుకునేటువంటి విషయంలో తప్పుగా ఎక్కడైనా పెట్టుకుంటున్నామా, దాన్ని మీరు ఏమి కూల్చేయాల్సిన అవసరం ఉండదు. చిన్న చిన్న రెమెడీస్ దాన్ని సెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంట్లో కలర్స్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఇంట్లో చేసే యాక్టివిటీస్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది, ఏ వస్తువు ఎక్కడ పెట్టాలనే దాని మీద కూడా ప్రభావం ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇయర్ ఫోన్ ఉంది, ఇయర్ ఫోన్ చెవులో పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటే వినపడదు. ఎందుకు? ఈ ఇయర్ ఫోన్కి ఏదైతే సౌండ్ని ప్రొడ్యూస్ చేసేటువంటి శక్తి ఉందో చెవుకి రిసీవింగ్ పవర్ ఉంది. అంటే ఇయర్ ఫోన్ చెవుకు పెట్టుకుంటే వినిపిస్తుంది కానీ జేబులో పెట్టుకుంటానో ప్యాంట్ జేబులో పెట్టుకుంటానో మనకు వినపడదు. అలాగే మనం ఒక వస్తువు దానికంటే ఒక శక్తి ఉంటుంది, దానికంటే ఒక ఎనర్జీ ఉంటుంది. అది దాన్ని మనం ఎక్కడైతే పెడతామో అక్కడ దాని ఎనర్జీని ఫామ్ చేసినప్పుడు ఇంట్లో ఆ యొక్క శక్తి ఉత్పన్నం అవుతుంది. అది మీరు నెగిటివ్గా ఫామ్ చేస్తున్నారా పాజిటివ్గా ఫామ్ చేస్తున్నారా అనే దాని మీద మీరు వేసే కలర్స్, మీరు పెట్టేటువంటి వస్తువుల మీద ఆధారపడి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది తెలియక రెండు మూడు గృహాలు ఉంటాయి, అది ఎవరికి రెంట్కి ఇవ్వరు, అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా అది కూడా దోషం. మీరు ఉంటే మీరు ఉండండి, లేకపోతే రెంట్కి ఇవ్వండి. కానీ అమ్మో నాకు ఆ ఇల్లు అంటే చాలా ఇష్టం అండి, ఎవరికి రెంట్కి ఇవ్వనండి, నా ఇంట్లో దీపం పెట్టకుండా ధూపం వేయకుండా ఉంటారు. అది చాలా పెద్ద దోషం. ఆ ఇంటికి ఒక దేవత ఉంటుంది, వాస్తు పురుషుడు ఉంటారు, సకల దేవతలు ఉంటారు. మీరు ఆ గృహం నిర్మాణం ప్రారంభించినప్పటి నుంచి ఆ దేవత ఎనర్జీ ఫామ్ అవడం స్టార్ట్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశము బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ఇంటి ఇంటి యొక్క విషయంలో కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే, ఊరుకు వెళ్ళినప్పుడు కూడా ఇంట్లో మనం దీపం పెట్టము, లేదా ఒక్కొక్కసారి శివలింగాలు అలాగే వదిలేసి వెళ్ళిపోతుంటారు. శివలింగం ఉంటుంది, దాన్ని నీళ్ళల్లో పెట్టి వెళ్ళాలి. ఒకవేళ ఇంట్లో మేరు ఉంది, పూర్తిగా కుంకుమలో పెట్టి వెళ్ళాలి. ఇది గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా. ఇట్లాంటివి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. అందుకే చూడండి, మనం ఏదైనా ఊరికి వెళ్ళి ఒక వారం రోజుల్లో వెళ్ళి వచ్చినప్పుడు ఇంట్లో ఏదో సంథింగ్ నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు ఉంటుంది. మనం తుడిచి చక్కగా క్లీన్ చేసుకొని మళ్ళీ దీపం పెట్టేదాకా పాజిటివ్ ఎనర్జీ రాదు. అంటే ఏమిటి, ఎక్కడైనా మనం ఏదైనా కొన్ని రోజులు వదిలేస్తే అక్కడ ప్రేత సంబంధించినటువంటి ఎనర్జీస్ వస్తుంటాయి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. మన కంటికి కనబడినంత మాత్రాన నెగిటివ్ ఎనర్జీ లేదని కాదు. నెగిటివ్ ఎనర్జీ రకరకాల రూపంలో ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ భగవత్ స్వరూపం రూపంలో ఎలా ఉంటుందో నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. దాని మీద మనం అర్థం చేసుకోవాలి. ఈ రకంగా మీరు వాస్తు అంటే ఏదో కూలగొట్టేసేయాలి, విరగొట్టేసేయాలి అనేటువంటి కాన్సెప్ట్లో కాకుండా చాలా చక్కగా వస్తువు మార్పు అంటే వస్తువులను ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, కలర్స్ ఏం వేసుకోవాలి, ఇంట్లో ఎలా వెలుతురు రావాలి గుర్తుపెట్టుకోండి. ఇంకొక ఆఖరి విషయం ఒకటి చెప్పి నేను మీకు ముగిస్తాను. నైరుతి గది ఎప్పుడూ కూడా ఎక్కువ వెలుతురు ఉండేలా చూసుకోకండి. నైరుతి గది చాలా తక్కువగా ఉండాలి. ఈశాన్యము, ఉత్తరము, ఆగ్నేయము ఇవన్నీ కూడా ఎక్కువ వెలుతురు ఉండాలి. నైరుతి గదిలో ఒకప్పుడు మనకి పూర్వం నైరుతికి ఒక చీకటి గది కట్టేవారు. ఎందుకంటే నైరుతి ఎంత చీకటి గదిగా ఉంటే అంత ఎనర్జీ బాగుంటుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు మన బాడీ ఉంది. మన బాడీలో ఎక్కువ లైటింగ్ కళ్ళకు చూడం. ఎందుకు ఎక్కువ లైటింగ్ కళ్ళకు పెడితే కళ్ళు ఎఫెక్ట్ ఎఫెక్ట్ అవుతాయండి అంటాం. ఏమైందండి అంటే కాదు, ఎందుకు ఈ కళ్ళు సెన్సిటివ్. అట్లాగే అక్కడ పితృదేవతా స్వరూపాలు ఉంటాయి నైరుతిలో, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండకూడదు. ఈశాన్యంలో దేవతా స్వరూపాలు ఉంటాయి, జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది, అక్కడ ఎక్కువ వెలుతురు ఉండాలి. సో ఇది vastu shastra లో చాలా స్పష్టంగా క్షుణ్ణంగా చెప్పినటువంటి అంశాలు. ఇవి పాటించి మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని, ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.